నమస్కారం అశ్రో ఎగ్నిష్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అందరికీ శ్రీ విశ్వా వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈరోజు మనం ఈ విశ్వా సంవత్సరంలో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలుంటాయి గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఇస్తాయి ఎలా ఉండబోతోంది సంవత్సరం అని తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మనం ఫలితాలని అంచనాలు వేస్తాము ఇది కాకుండా వ్యక్తిగత జాతకం చాలా ఇంపార్టెంట్ అది సో ఒక్కొక్క మనిషికి ఎలా ఉంటుంది వాళ్ళకి ఏ మహాదశలు జరుగుతోంది ఏ అంతర్దశ జరుగుతోంది ఈ మహాదశ యొక్క లార్డ్ ఎలా ఉన్నారు ఎటువంటి ఫలితాలను ఇవ్వగలరు అనేది మనం ఒక్కొక్క జాతకంలో విశీకరించుకుంటే అది ఇంకా బాగా తెలుస్తుంది సో గోచార రీత్యా మాత్రమే చూస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరంలో ప్రధానంగా ఎటువంటి గోచార ఫలితాలు ఉంటున్నాయి అసలు ఏ గోచారం జరుగుతుంది సిగ్నిఫికెంట్ ట్రాన్సిట్స్ ఏం జరుగుతున్నాయో మనం రే ఆరు భాగాల్లో తెలుసుకుందాం సో మొదట చూస్తే ఉగాది రోజునే శాటన్ శని గారు కుంభరాశి నుంచి మీనరాశికి ట్రాన్సిట్ అవుతున్నారు సో దట్ వాస్ ఎ మేజర్ ట్రాన్సిట్ సో మీనరాశికి ఆయన వస్తున్నారు కాబట్టి అది ఉగాది రోజే జరుపుతుంది కాబట్టి దట్స్ సిగ్నిఫికెంట్ ట్రాన్స్లెట్గా మనం ఈరోజు చూస్తాము దాంతోపాటు అదే మీనరాశిలో ఆల్రెడీ అక్కడ వేరే గ్రహాలు ఉన్నాయి ఈరోజు అది షట్ గ్రహ కూతుగా అది వస్తున్నది ఆరు గ్రహాలు మీనరాశిలోనే ఉండబోతున్నాయి అది కూడా ఉగాది రోజే జరుగుతుంది సో దట్స్ ఆల్సో వన్ ఆఫ్ ది సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్స్ దట్ విల్ డిసైడ్ హౌ ఈ మొత్తం వన్ ఇయర్ ఎలా ఉండబోతుంది అని అంచనా వేసే దాంట్లో అది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది ఈ రెండు కాకుండా మే మంత్కి వచ్చేసరికి గురుగ్రహం మళ్ళీ ట్రాన్సిట్ అవుతున్నారు జనరల్గా మనం ఎప్పుడైనా గోచారం ఎలా ఉంటున్నాయి ఈ సంవత్సరం ఫలితాలు తీసుకునేటప్పుడు మేజర్ ప్లానెటరీ ట్రాన్సిట్స్ ఎలా ఉన్నాయో చూస్తాము మాసమాసం మాసం రోజువారీ ట్రాన్సిట్ అయ్యే లైక్ మూన్ కానీ మంత్లీ ట్రాన్సిట్ అయ్యే మార్స్ కానీ వీనస్ కానీ వీళ్ళది మనం సంవత్సరం మొత్తం ఫలితాల్లో ఎక్కువగా చూడము కానీ గురు ఈసారి సాటర్న్ ట్రాన్సిట్ జరుగుతోంది గురుగ్రహం ట్రాన్సిట్ జరుగుతోంది అదేవిధంగా రాహుకేతు ట్రాన్సిట్ కూడా జరుగుతుంది సో ఖచ్చితంగా అందరూ ట్రాన్సిట్ మేజర్ ప్లాన్స్ ట్రాన్సిట్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ సంవత్సరం చాలా చేంజెస్ అందరికీ ఉండబోతున్నాయి సో అదేవిధంగా గురు గోచారంతో పాటు అదే టైంలో రాహుకేతువులు కూడా సంచారం జరుగుతుంది గురుగ్రహం వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నప్పుడు రాహుకేతువులు రాహువు గారు వచ్చేసి మీనరాశి నుంచి వక్రంలో వెనక్కి వస్తారు కాబట్టి మీనరాశి నుంచి కుంభరాశికిను కేతువు వచ్చేసి కన్యా రాశి నుంచి సింహరాశికిను ట్రాన్సిట్ జరుగుతుంది సో ఈ ట్రాన్సిట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఇవి కాకుండా ఐదో పాయింట్ ఏంటంటే గురువు ఈ ఇయర్లో జనరల్గా ఆయన ఒక రాశి పూర్తిగా సంచారం చేయడానికి పన్నెండు నెలలు తీసుకుంటారు కానీ ఈ ఇయర్ ఆయన మొత్తం ఈ మిథున రాశిని ట్రాన్స్లేట్ చేయడానికి ఒక్కసారిగా అతిచారంతో ఐదు నెలలకే ఆయన మిథున రాశి దాటి కర్కాటక రాశికి వెళ్ళిపోతారు కర్కాటక రాశి ఆయనకి ఉచ్ఛ రాశి సో ఆయన అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ వక్రమై వెనక్కి వచ్చి మళ్ళీ మిథున రాశికి వచ్చి మిగతా సంవత్సర కాలం అంతా ముందుకు వెళ్తారు సో ఈ మొత్తం ట్రాన్సిట్స్ అన్నిటిని మనం క్రోడీకరించుకొని ఎలా ఉండబోతోంది ప్రతి రాశికినూ ఈ ఇంపాక్ట్ ఎలా వస్తుంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మేజర్ ప్లాన్టరీ ట్రాన్సిట్స్ ఫిజిక్స్ ట్రాన్సిట్స్తో పాటుగా సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు మనం ఇంకొన్ని పాయింట్స్ కూడా కన్సిడరేషన్లో తీసుకుంటాం మేజర్గా చెప్పాలంటే ఈ సంవత్సరం ప్రతి రాశికి ఆదాయం వ్యయం ఎలా ఉంది రాజపూజ్యం అవమానం ఎలా ఉంది దీస్ ఆర్ ఇండికేటివ్ థింగ్స్ ఎలా ఉండబోతోంది అని చెప్పగలుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటుందని కాకపోయినా దీన్ని ఏ రకంగా మనం అన్వయించుకోవాలో మనం చూసుకోవాలి అది అన్వయించుకొని ఏ రకంగా జరుగుతుంది అది ఈ సంవత్సరం మనకి ఏ రకంగా ఇస్తుంది అని మనం ఒక అజంప్షన్స్ బేస్డ్ ఎస్టిమేషన్కి రాగలం ఇప్పుడు ధనురాశి వారికి శ్రీ విశ్వావసనమ్మ సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఇస్తాయో చూస్తాను ధనురాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం అవుతుంది వ్యయం అయ్యూ రాజపూజ్యం ఒకటి అవమానం ఐదు సో రాబడి ఖర్చు చూసుకున్నామంటే దాదాపుగా ఈక్వల్గా ఉన్నాయి బాగానే కానీ రాజపూజ్యం అవమానానికి వచ్చేసరికి కొంత అవమానం పాళ్ళు ఎక్కువ ఉన్నాయి ఎందువల్ల ఎందుకు జరుగుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు చదురదానికి మూడవ ఇంటి నుంచి థర్డ్ భావం నుంచి చతుర్థ భావానికి అంటే అర్ధాష్టమ శని మొదలవుతుంది అర్ధాష్టమ శని రాగానే అక్కడ ఉండే కష్ట నష్టాలు ఖచ్చితంగా దీనిలో సూచిస్తున్నాయి సో మొదలవుతుంది కానీ మొదటి రెండు నెలలు అంటే మార్చ్ ఉగాది నుంచి మే దాకా ఎప్పుడైతే గురువు ట్రాన్స్లేట్ జరుగుతుందో అప్పటిదాకా ఖచ్చితమైన కొన్ని ప్రాబ్లమ్స్ వీళ్ళు ఫేస్ చేసిన ఆ టైంలో ఆ పీరియడ్లో ఎందుకంటే జూపిటర్ గురువు గారు పూర్తి సహకారం కలలేదు ఎప్పుడైతే ఆయన అష్టమం నుంచి సప్తమానికి వస్తారో పరిపూర్ణంగా వీళ్ళకి ప్రొటెక్షన్ జరుగుతుంది వీళ్ళకున్న శని కూడా ఆ దోషం కూడా చాలా వరకు నివారణ జరుగుతుంది గురువు సప్తమంలో కూర్చొని వాళ్ళ దృష్టి వీళ్ళ మీద ఈ రాశి మీద ఉన్నప్పుడు వీళ్ళకి షీల్డ్ ఆఫ్ సేఫ్టీ అంటాం సో ఎటువంటి కష్టాలు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అన్నిటి నుంచి గురువు గారు వీళ్ళని రక్షిస్తారు సో ఈ సంవత్సరం మొత్తం మే నుంచి వీళ్ళకి అన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతిదానికి లాస్ట్ దాకా ఎటువంటి ఇబ్బంది ఏం జరుగుతుందో అనుకున్నా కూడా లాస్ట్ మినిట్లో వీళ్ళకి ఒక సహకారం దొరకడము ప్రాబ్లమ్స్ నుంచి గట్టెక్కడము ఇలాంటివి జరుగుతాయి వీళ్ళు కుటుంబ సంబంధించింది కొంత ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి మదర్ గురించి కేర్ తీసుకోవాలి వీళ్ళకి మిగతా కష్టాలు మామూలుగా అర్ధాష్టమి సెల్లు ఎలా ఉంటాయో అది అంత తీవ్రతల్లో లేకపోయినా ఖచ్చితంగా కొంత తీవ్రతతో వీళ్ళకు సో శాటన్కి పూజ చేసుకోవడం వెంకటేశ్వర స్వామికి తిరుమలకి వెళ్ళి రావడం కొండెక్కడం లేకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఆంజనేయస్వామికి చేసుకోవడం ఇలాంటివన్నీ ఖచ్చితంగా ఉపయోగపడతాయి సో ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసనామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు వ్యయం ఏడు రాజపూజ్యం ఐదు అవమానం సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది మీకు ఇన్కము బాగానే ఉంది ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్ కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్ జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు ఎన్ని కష్టాలు ఉన్నాయో ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేం జన్మశైలిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి సో జన్మశైలి నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడటం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది ఏ ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సిడ్ అవుతుంది వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభం ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడవచ్చు హెల్త్ దగ్గర నుంచి వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్ ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు చూడడం మొదలు పెడతారు అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో ఒకరు మళ్ళీ ఇబ్బందులు ఇటు శాటం దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇటు గురువు షష్టమ షమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడవచ్చు కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా అబో యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా కలుస్తుంది గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద తెలియజ్ ఉంటుంది కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది శుభం